వచ్చిన తర్వాత మరి పార్టీ ఎంతో బలోపేతమై కాన్స్టిట్యున్సీలో చాలా మంది మరి ఈ రోజు ధైర్యంగా అందరూ కూడా మరి వరుసగా కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారు. మరి ఇది చాలా పెద్ద సమస్య ఉంది, మనం ఒకటే గమనించాలి.
ఉన్న కష్టపడే కార్యకర్తలు మాత్రం ఇచ్చినప్పుడే మనకు న్యాయం జరుగుతుందని తెలియజేసుకుంటూ మా దారాసింగ్ గారిని ఇప్పటితో ఇంతటితో మేము ఒక రకంగా బాధగా ఒక రకంగా ఫీల్ అవుతున్నామన్నా. నెక్స్ట్ మా కార్యకర్తల మనోభావాన్ని గుర్తించి మా అన్న దారాసింగ్ గారిని ఒక మంచి పదవిలో చూపించాలని చెప్పి ఈ సభాముఖంగా హామీ ఇస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మేము పవర్లో ఉంటేనే, మా అధికారంలో ఉంటేనే మేము పనిచేస్తాము అని అపోహ మీరు తెలియజేసుకొని పదవి కోసం ఆశ.
నాకు చాలా అభిమానం అభినందనలు చేస్తూ చాలా చక్కగా సక్రమంగా చేస్తున్న పనులు చాలా బాగా చేస్తుంటారు, ముందుకు వెళ్ళాలి ఇదే విధంగా చెప్పడం చాలా సంతోషకరమైన విషయం.
మరి మీకు అవకాశాలు వస్తే ఉండాలి. మరి రాబో కాలంలో కూడా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ పెద్దేముల్ మండలంలో మరి హైయెస్ట్ మెజార్టీతో ఉన్నప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కూడా మరి ప్రతి గ్రామానికి చేరవేయడానికి మనకు ఆస్కారం ఉంటుంది. సర్పంచ్ లేనప్పుడు ఆ యొక్క ఎన్నికల్లో అందరినీ గెలిపించుకుంటే బాగుంటుంది. మనకిప్పుడు యువకుడు మనోహర్ రెడ్డి గత ముప్పై సంవత్సరాల నుంచి తెలుసు నాకు. మరి ఇప్పుడు మన పక్కనే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉండడం జరిగింది. మరి వారికి దగ్గర చనువు ఆయనకు ఏది కావాలన్నా మనం ఏకతాటి మీద ఉండి మన మండలం.
గాను మిత్రులుగాను ఒక అన్నగాను నాకు చాలా సహకరించారు. ఎన్నోసార్లు అభిప్రాయ భేదాలతో మాట్లాడుకున్నా కూడా ఎక్కడ కూడా ఈ ఇరవై సంవత్సరాల్లో ఎప్పుడు కూడా మా ఇద్దరి మధ్యన ఏ వారం రోజులు కూడా కమ్యూనికేషన్ లేకుండా ఉండలేదు. గొప్ప వ్యక్తి, ఆప్తుడు, ఖచ్చితంగా కూడా మంచి స్థాయిలో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం.
ఒకటి పెద్దముల్ మండల్ అయితే రెండోది బషీరాబాద్ మండల్. రాజులకు కూడా వెంబడుండి నారాయణరావుకి ఎమ్మెల్యేగా గెలిపించింది ఈ తారాసింగే. మహారాజులకు అవసరం పడితే కమ్రలు వేసి అర్ధ గంట చెవు పిండి మాతోటి ఒర్లి తిట్టి వచ్చే సత్తా కూడా.
స్థానిక ఎమ్మెల్యే గారు మరి మనం అందరిసి ఈ విధంగానే పనిచేసుకుంటూ మీరు అన్నట్టుగా అందరం మరి ఈ ఐదు సంవత్సరాలు కాదు, ఈ ప్రభుత్వం మీకు అందరికీ చెప్తున్నా పది సంవత్సరాలు.
అటువంటి అటువంటి ఇక్కడ చాలా చాలా సంబంధం పెద్ద మండలంతో అందరూ చాలా మంచి, ఎస్పెషల్లీ పెద్ద మండలం అంటే చాలా అమాయకులైన మండలం, అమాయకులైన పెద్ద మండలం లోపల కొంతమంది ఉంటారు దుష్టశక్తులు, వాళ్ళు కూడా వాళ్ళు కూడా కలుపుకొని పోయి అందరినీ కలుపుకో కలగలుపుకొని చేసుకొని మన దారాసింగ్ గారు కానీ తర్వాత వాళ్ళ బృందం కానీ పెద్ద మండల అభివృద్ధి తోడ్పడుతుంది. కానీ ఇంకా ఇంకా కొన్ని సమస్యలు ఇక్కడ ఉన్నాయి. వాటి వాటి గురించి కూడా ప్రత్యేక శ్రద్ధ చూపించి ఎలా ఎమ్మెల్యే గారు.
గారికి, వారితో పాటు సీనియర్ కాంగ్రెస్ నాయకులు మరి
ఆయన పదవి ఉంటేనే సేవ చేసేది కాదు, పదవి లేకున్నా మనం చేయగలుగుతాం. నేను అందరికీ కోరేది ఏంటంటే, ఈ రోజు దారాసింగ్ అనేది పదవి అయిపోయింది, మరి ఏం చేస్తాడో లేదో అనేది కాదు. మీరు ఎప్పుడు కూడా ఇరవై నాలుగు గంటలు నా తలుపులు తెరిచి ఉంటాయి. మరి మీ సేవ కోసం నేను తప్పకుండా ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు నేను మీకోసం ఎప్పుడు కూడా తయారుంటా. మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. మరి పదవి అయిపోయింది, మరి మాట్లాడతాడో లేదో, మనకు పని చేస్తాడో లేదో మరి ఏది కాదు. ఏ పని అయినా చేయడానికి నేను సిద్ధంగా ఉంటాను. మీరు మీతో సత్సంబంధాలు ఉన్న సంబంధాలను నేను పోగొట్టుకునే ఇష్టం నాకు లేదు. నాకున్నదే ప్రజాసేవ, నేను నాకు వేరే పని లేదు ఈ రోజే కాదు. మరి మీతోటి సంబంధాలే ప్రజా యొక్క సేవ చేసుడే నా సంసారం. కాబట్టి నేను మీలో ఉండి ఎప్పటికీ కూడా మీ సేవ సేవకి అంకితం ఉంటా అని చెప్పి చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ.
ఎటువంటి పరిస్థితులు అయితే కూడా కాంగ్రెస్ ఎప్పటికీ పెద్దముల్లో స్ట్రాంగ్గా ఉన్నది, ఉంటుంది. ఇటువంటి నాయకత్వం ఉంటే ఇంకా ఇటువంటి నాయకత్వానికి బలపరచడానికి మేము ఎప్పటికీ మహారాజులము, లేకపోతే రేపు ఎక్కువ సమయం తీసుకోకుండా, ఎందుకంటే మన మనోహర్ రెడ్డి గారు పరిస్థితుల్లో వాళ్ళు మనకు ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసిండ్రో అది గుర్తుంచుకోవాలి. మనం జనాల్లో పోయి చెప్పుకునేది ఏముందంటే బీఆర్ఎస్ ఒక కంగాల్ గవర్నమెంట్ వదిలేసిపోయింది మన కొరకు.
అని వారికి కూడా ప్రపోజల్స్ పెట్టడం జరిగింది. నేషనల్ హైవే కూడా మన స్టేట్ గవర్నమెంట్ నుంచి మొత్తం కూడా అన్నింటినీ కూడా పంపించడం జరిగింది. అది కూడా తొందరగా రాబోతా ఉన్నది. అంతవరకు కూడా కూడా మళ్ళీ కూడా మన స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా రోడ్లు అన్నింటినీ కూడా దశల వారీగా తీసుకుందాం. దాంతో పాటు ఇక్కడ మనం చెప్పినాం, మన ఆంధ్రుని కొడంగల్ని కల్పించే బాధ్యత కూడా ఒక జంట నగరాలుగా రెండు కలవబోతా ఉన్నాయి. దీనికి అందరూ కూడా అది కల్పించే బాధ్యత. దాంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఈరోజు మున్సిపాలిటీలో కూడా చాలా సమస్యలు ఉన్నాయి. అవిటి కూడా ఈరోజు మున్సిపాలిటీని కూడా మీ అందరి సహకారంతో ఆదర్శంగా ఈ వాటర్ ఇబ్బంది ఉంది, రోడ్లు ఇబ్బంది ఉన్నాయి, అవన్నిటిని కూడా తీసి మన ఒక నియోజకవర్గాన్ని ఎడ్యుకేషన్లతో పాటు వైద్య రంగంలో కూడా కొంత ఇబ్బంది ఉంది, హాస్పిటల్లో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవన్నింటినీ కూడా మీ అందరి ఆశీర్వాదంతో తీసుకుని ఒక తాండూరు నియోజకవర్గాన్ని ఒక మోడల్ తాండూరుగా తీసుకెళ్దామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఖచ్చితంగా పనిచేసే వ్యక్తులు ఖచ్చితంగా గుర్తింపు ఉంటుంది. దారాసింగ్ గారికి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మంచి ఇది ఉంటారు, సాన్నిహిత్యం ఉన్నది. వారు చేసినటువంటి పని ముఖ్య గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా తెలుసు కనుక తప్పకుండా వారికి సముచితమైనటువంటి స్థానం ఖచ్చితంగా ఉంటుందని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చాలా యాక్టివ్ ఉంటాడు ఏ ప్రోగ్రామ్ అయినా కూడా.